హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తెచ్చాను. అదేనండి vankaya curry. Vankaya curry చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడుక్కున్న ఒక కప్పును తీసుకొని అందులోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న వంకాయలను ఇందులో వేసేసుకొని ఒక్కొక్క వంకాయను నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే ఈ వంకాయలు అనేవి చాలా దుమ్ము ధూళితో మార్కెట్లో మనకు ఉంటాయి కాబట్టి ఇంటికి తెచ్చుకున్నాక వీటిని ఒక్కొక్కటిగా మనం శుభ్రంగా నీట్గా చేసుకోవాలండి. ఇలా రెండోసారి కూడా మళ్ళీ వాటర్ పోసుకొని ఒక 2 సార్లు బాగా కడుక్కోవాలండి, ఒక 2 నిమిషాల పాటు. ఎందుకంటే దుమ్ము అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ముందుగా మనకు వంకాయ కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందామండి. తరుక్కున్న పచ్చిమిర్చి, మనం టమాటాలను ముందుగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి. వాటితో పాటు మనం ముందుగానే ఆనియన్స్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నామండి. మనకు కూరకు తగ్గట్టుగా ఒక 2 స్పూన్స్ కారం వరకు వేసుకోవాలండి. టేస్ట్ కోసం మన ధనియాల పొడిని మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకుని అందులోకి వేసేసుకోవాలండి. దానితో పాటు మనం కొద్దిగా లాస్ట్లో బాగా కూర చిక్కడానికి కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మరొక పక్క గ్యాస్ పై ప్యాన్ పెట్టారండి. ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ అందులో పోసేసుకోవాలండి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇందులోకి మనం ముందుగానే చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలా ఆనియన్ ముక్కలు వేసేసుకున్నాక చూసారా అండి, పొగలు పొగలు ఎంత అద్భుతంగా పోతుందో. వీటితో పాటు మనం ముందుగానే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి తర్వాత టమాటాలు కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని వాటిని బాగా అటు ఇటు బాగా కలపాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా కొద్దిగా గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు బాగా కలపాలండి ఒక 2 మినిట్స్ పాటు. ఇప్పుడు టేస్ట్కు తగ్గట్టుగా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు అనేది పచ్చిగా ఉంటే కూర అనేది చాలా టేస్టీగా వస్తుందండి. దానితో పాటు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక మనం అన్నిటిని బాగా గరిటె తీసుకొని అటు ఇటు బాగా కలపాలండి. చూసారా అండి, మనకు తిరువాత అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా వాటన్నిటిని ఒక స్పూన్ తీసుకొని మరి మరొక్కసారి మనం అంతా కలిసే విధంగా బాగా నిదానంగా స్లోగా బాగా కలుపుకోవాలండి.
ఇలా 2 నిమిషాల పాటు గ్యాస్ అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఎందుకంటే తర్వాత అనేది మనకు గోల్డెన్ కలర్లోకి ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసిందండి. చూసారా అండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం వంకాయలను ముందుగానే చిన్న చిన్న తరుక్కున్నామండి. చూసారా అండి, వంకాయలను మనం ఈ విధంగా పొడుగుగా ముందుగానే కోసి పెట్టుకున్నామండి. కోసి వాటర్లో వేసి పెట్టుకున్నాను. ముందు వంకాయలను కోసినప్పుడు మనం వంకాయలలోకి వాటర్ పోసినప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోకుంటే మనకు వంకాయలు అనేవి చేదు రావడం జరుగుతుందండి. చూసారా అండి, మరొక వైపు తర్వాత బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా తరుక్కున్న వంకాయలను ఇందులోకి వేసేసుకోవాలండి. చూసారా అండి, వంకాయలు అన్నీ ఇందులోకి ఒకేసారి అన్నీ కూడా వేసేసుకోవాలండి. అన్నీ వేసుకున్నాక ఒక గరిటె తీసుకొని వీటన్నిటిని తర్వాత బాగా కలిసే విధంగా బాగా గ్యాస్ అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలపాలండి. 1-2 సార్లు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి, నిదానంగా, స్లోగా. చూసారా అండి, వంకాయలు తిరువాతతో పాటు అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఇందులోకి సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల కూర అనేది త్వరగా ఉడకడం జరుగుతుందండి. కావున ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు అంత బెనిఫిట్ ఉందండి. ఈ సాల్ట్ వేసుకున్నాక కూర మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక 4-5 నిమిషాల పాటు తెరవకుండా మూతని అలానే మూసి ఉంచాలండి. ఇప్పుడు మూత తీసేసుకొని అందులోకి మనం ముందుగానే తరిగి పెట్టుకున్న టమాటాల ముక్కలను ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక మనం కొద్దిగా ముందుగానే తీసి పెట్టుకున్న ధనియాల పొడి కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. కూరకు తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక కొబ్బరి పొడి కూడా కొద్దిగా తగ్గినంతగా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలిసే విధంగా ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారా బాబాయ్ గారు, పిన్ని గారు, వంకాయ కూర ఎంత అద్భుతంగా వస్తుందో. కూరగాయల రారాజు ఎవరంటే వంకాయ అని డౌట్ లేకుండా చెప్పొచ్చండి. వంకాయ కూరను ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి. వంకాయ కూర అంత అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు మరొక 2-3 నిమిషాల పాటు మరొకసారి మూత పెట్టేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. చూసారా అండి, ఒకసారి మూత తీసేసి చూస్తే వంకాయ కూర అనేది మనకి ఎంత బాగా ఉడుకుతుందో. గ్రేవీ అనేది చాలా చిక్కగా వచ్చిందండి. గ్రేవీ అనేది వాటర్ వాటర్ ఉండకుండా చాలా చిక్కగా ఉండాలండి. ఇలా చిక్కగా ఉన్నప్పుడు గ్రేవీ అనేది రొట్టెలేకి, చపాతీలకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా బాబాయ్ గారు, పిన్ని గారు అండి, మనకు వంకాయ కూర ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఎంత అద్భుతంగా ఉంది కదా. హోటల్ స్టైల్లో మనకు vankaya curry రెడీ అయిపోయింది. చూసారా అండి, చూస్తుంటేనే పొగలు పొగలు పోతుంది, ఎంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం ఈ కర్రీని అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా అండి, నేను మీకు కొద్దిగా అన్నంలోకి కలిపి చూపెడుతున్నా, ఎంత అద్భుతంగా ఉంటుందో. కొద్దిగా కారం కారం, ఆయిల్ ఆయిల్ చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటే నోరు ఊరిస్తుంది, అంత అద్భుతంగా ఉంటుందండి. చూసారా బాబాయ్ గారు, పిన్ని గారు, చూడండి ఎంత బాగా ఉందో. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.